హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా మామయ్య వాళ్ళ పొలం. మొత్తం రెండు ఎకరాలు ఉంటుంది. వర్షం వల్ల మొత్తం పడిపోయింది. సంవత్సరం పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోయింది. ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఇదంతా పొలం ఎలా అయిపోయిందో చూడండి, ఎలా పడిపోయిందో, దారుణంగా అయిపోయింది. వీళ్ళ పరిస్థితి అయితే ఎలా ఉంటుందో. వీళ్ళ ఒక్క పొలమే కాదు, అందరి పొలాలు ఇలానే అయ్యాయి. ఇంకా చూద్దాం రండి, అటు ఇంకా ఘోరంగా ఉంది. మా మామయ్యది మొత్తం రెండు ఎకరాల పొలం అండి. చూడండి, మొత్తం ఇలానే అయింది. మొత్తం అరవై నుంచి ఎనభై వేల ఖర్చు వచ్చింది. కానీ ఇందులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా వచ్చేలా లేదు. ఒక మా మామయ్యదే కాదు, అందరి పొలాలు ఇలానే అయిపోయాయి. రైతుల పరిస్థితి అయితే దారుణంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది గడ్డి అనుకుంటున్నారేమో కానీ గడ్డి కాదు, వర్షం కారణంగా పొలం ఇలా అయిపోయింది. మీకు ఒక దృశ్యాన్ని చూపిస్తాను చూడండి. చూడండి, వడ్లు కింద పడి మళ్ళా ఇలా నారులాగా వచ్చాయి. వీటిని చూస్తుంటేనే గుండె తరుక్కపోతుంది. చూడండి, మనకు వర్షాలు పడితే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం సిటీలో ఉన్న వాళ్ళం. కానీ రైతుల పరిస్థితి మాత్రం ఇలా ఉంది. కొంచెం చూడండి ఎలా ఉందో. వడ్లన్నీ పడి నారు వచ్చినాయి. ఒకసారి చూడండి, ఇక్కడ ఇంకా భూమి మొత్తం పచ్చిగానే ఉన్నాయి, వాటర్ ఉన్నాయి. చాలా కష్టమైతే ఈ పొలం కోయడం అయితే. చూసారు కదా అండి, పంట పరిస్థితి అయితే ఇది. మూడు నుంచి నాలుగు నెలల కష్టపడితే పంట చేతికి వచ్చే టైంకు ఇలా అయిపోయింది. మనం సిటీలో ఉన్న వాళ్ళం వర్షాలు పడితే చాలా ఆనందపడతాము. కానీ ఒక్క రైతు మాత్రం కంట్లో ఊపిరి పెట్టుకొని పొలాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇలా అయిపోయాక నష్టపోతే ఆ రైతు రైతు పరిస్థితి అయితే ఇది. మీరేం సహాయం చేయని అవసరం లేదు. కాకపోతే ఈ వీడియోను చాలా మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఎందుకంటే ఇలా చాలా మంది రైతులు ఉన్నారు, నష్టపోయిన రైతులు. గవర్నమెంట్ ఏమన్నా సహాయం చేస్తుందా, మాకెందుకులే అని చేతులు ఎత్తుతుందా, లేకుంటే రైతులు ఎప్పటికైనా ఇంతే, నష్టపోతే మందు దాగి చనిపోతారు, లేకపోతే వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు, మనకెందుకులే అని ఊరుకుంటారో చూద్దాం.
పో పో.
మీరైతే తప్పకుండా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. అండ్ అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ.